నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. నలుగురో ఐదుగురో పోరంబోకోళ్ళు అట్లా వచ్చి ఇట్లా భారతీయుల్ని, ముఖ్యంగా హిందువుల్ని కాల్ చేసి పోతే గేమ్ అయిపోతుందా? అసలు గేమ్ స్టార్ట్ అయిందే ఏప్రిల్ 22వ తేదీ తర్వాత. పహల్గాంలో గిల్లి వెళ్ళిపోతే ఒకప్పటి లెక్క భారత్ నోరు మూసుకొని ఉంటుంది అనుకుంటున్నారు అసీం మునీర్ గారు. కానీ పాకిస్తానీ మిలిటరీ ఇప్పటికీ అర్ధరాత్రి ఉలిక్కిపడి లేస్తున్నది. ఇదేదో మాట వరుసగా నేను చెప్తలేనబ్బా, మనది మనం పొగడానికి కాదు. ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ కొట్టిన దెబ్బకి పాకిస్తానీ లేకి సైన్యం గిల్ల గిల్ల గింజుకుంటా ఉన్నది. అయితే ఆపరేషన్ సింధూర్ అయిపోయిందా? ఇంకా కాలేదు. ఈ మాట ఆర్మీ మొదలు మోదీ దాకా అందరూ చెప్తూనే ఉన్నారు, నేను కూడా చెప్తా బరాబర్. మరోవైపు కాశ్మీర్లో సైన్యానికి దొరకకుండా దాక్కుని బతికేద్దామని ప్లాన్ చేస్తున్న లష్కరే తోయిబా లకోర్ టెర్రరిస్టులు సుస్సు పోసుకుంటా ఉన్నారు. కారణం ఆపరేషన్ కిల్లర్. ఇండియన్ ఆర్మీ ఒక్కొక్క జిహాదీని వెతికి వెతికి ఏరి కోరి కిల్ చేసేందుకు ఆపరేషన్ కిల్లర్ కొనసాగిస్తూ ఉన్నది. ఇంత నాణానికి ఒకవైపు మాత్రమే మీరు ఇప్పటికీ కూడా గూగుల్ చేస్తే పాకిస్తాన్కు ఒకవైపున ఇండియా, మరొక వైపున అరేబియా సముద్రం ఉన్నాయని ఇంటర్నెట్ చెప్తుంది. కానీ గత కొన్ని గంటలుగా అది నిజం కాకుండా పోయింది. ఎట్లంట్రా, ఇండియా ఒకవైపు దుర్భేద్యమైన సరిహద్దుగా పాక్కు ఉండనే ఉన్నది. కానీ మరోవైపు ఉగ్రవాద దేశానికి అరేబియా సముద్రంతో లింక్ తెగిపోయింది. The republic of Balochistan ఏర్పాటు జరిగిపోయింది. నమ్మబుద్ధి అయితే లేదా? మన సరిహద్దులోనే భారత ఉపఖండంలో కొత్త దేశం పుట్టుకొచ్చింది. నిజానికి balochistan కొత్త దేశం ఏం కాదబ్బా, అత్యంత పురాతన దేశం. ఇప్పుడు మళ్ళీ స్వతంత్ర బలూచిస్తాన్గా ఆవిర్భవించింది. ఒకప్పుడు మనది అఖండ భారతం. 1947లో బ్రిటిష్ వాళ్ళ వల్ల, జిన్నా వల్ల, కాంగ్రెస్ నాయకుల వల్ల పాకిస్తాన్, బంగ్లాదేశ్ పుట్టుకొచ్చినాయి, మనందరికీ తెలిసిన ముచ్చట. అయితే మన అఖండ భారత్లో భాగంగానే మరో భూభాగం కూడా కొనసాగుతూ వచ్చింది, అదే balochistan. అక్కడ మన 51 శక్తిపీఠాల్లో ఒకటైన హింగ్లాజ్ మాతా ఆలయం కూడా ఉన్నది. నేటికి పాకిస్తాన్లోని వేల మంది హిందువులు ఏటా అక్కడికి పోయి హోమాలు పూజలు చేసుకుంటూ ఉంటారు. మరి అమ్మవారి శక్తిపీఠం ఉన్న సనాతన పుణ్యభూమి, వేదభూమి ఎలా పాక్ వశమైంది? balochistan మొదట ముస్లిం దండయాత్రలు ఎదుర్కొన్నది. క్రమంగా హిందువుల సంఖ్య తగ్గుతూ వచ్చింది. వినుర్రి వినుర్రి, మీకోసం చెప్తున్నా. చివరికి బ్రిటిష్ వారి అజమాయిషీలో ముస్లిం పాలకుల పాలన కొనసాగింది. ఇంతవరకు 1947కు ముందటి కథ. తెల్లదొరలు భారత్ వీడి వెళ్ళాకే బలూచ్ కష్టాలు మరింత ఎక్కువైనాయి. బ్రిటిష్ వారు కూడా పెట్టనన్ని కష్టాలు సొంత పాకిస్తానీ ముస్లింలు ఇంతకాలం పెట్టిరు. balochistan పాలకుల్ని తమ వద్దకు రప్పించుకొని ఇస్లామాబాద్ పాలకులు 1947 తర్వాత పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టిరు. చావు భయంతో బలూచ్ పాలకుడు చెప్పిన చోటల్లా సంతకాలు చేసిండు. అలా balochistan పాకలో అంతర్భాగమైంది. ఇదంతా జరుగుతుంటే కాశ్మీర్ సమస్యకు కారకుడైన మన చచా నెహ్రూ balochistan విషయంలోనూ నిమ్మకు నీరెత్తినట్టు ఉండిపోయిండు.
బలూచీలు ఆనాటి నుంచి నేటికి కూడా ఒక హైదరాబాద్ సంస్థానం, ఒక జునాగఢ్ సంస్థానం, ఒక జమ్మూ కాశ్మీర్ మాదిరిగా తమ దేశాన్ని కూడా పాక్ నుంచి విముక్తం చేస్తారని భారత ఆర్మీ వైపు ఆశగా చూస్తూనే ఉన్నారు. ప్రస్తుత పాకిస్తాన్లో బలూచ్ రాష్ట్రమే 44% భూభాగం, అంటే అతిపెద్ద ప్రావిన్స్ అన్నట్టు. అంతేకాదు, బలూచిస్తాన్లో బంగారం మొదలు బొగ్గు దాకా అనేక అమూల్యమైన ఖనిజాలు, సహజ వనరులు ఉన్నాయి. అవన్నీ వీలైనంత దోచుకుతున్న ఇస్లామాబాద్, రావల్పిండి రాక్షసులు బలూచి జనాలకు మాత్రం కనీసం స్కూళ్ళు, హాస్పిటళ్ళు కూడా సరిగ్గా ఏర్పాటు చేయలేదు. పాకిస్తాన్ మొత్తంలో అత్యంత సంపన్న భూభాగం balochistan, కానీ అక్కడే పాక్ మొత్తానికి అత్యంత పేదవారైన ప్రజలు ఉంటారు. వాళ్ళ మీద గత 75 ఏళ్లలో జరగని ఘోరం నేరం లేదు. ఎవరిని పడితే వాళ్ళని పాక్ ఆర్మీ అదృశ్యం చేస్తూ వచ్చింది. ఎక్కడ పడితే అక్కడ బలూచీల శవాల్ని సమాధుల్లో కప్పి పెడుతూ వచ్చింది. బలూచ్ ఆడవారి మానాలకైతే అసలు లెక్కనే లేదు. పాక్ కీచక ఆర్మీ ఎంతో మందిని బలాత్కరించింది, బలి తీసుకున్నది. ఇంత జరుగుతుంటే ఇంతకాలంగా ఐక్యరాజ్య సమితి ఏం చేస్తున్నది? అమెరికా చైనాలకు ఉమ్మడి ఉంపుడు గత్తె లాంటి పాకిస్తాన్ను యుఎన్ఓ ఏం చేయగలదు? చూసి చూడనట్టు ఊరుకుంటుంది. బలూచీలు ప్రపంచవ్యాప్తంగా అహింసాయుతంగా దశాబ్దాల పాటు ఉద్యమిస్తూనే ఉన్నారు. ఇండియాలో ఉన్న నెహ్రూ మొదలు మన్మోహన్ దాకా అనేక మంది ప్రధానమంత్రులు బలూచీల అరణ్య రోదన పట్టించుకోలేదు. ఎట్టకేలకు 2014లో బలూచిస్తాన్కు ఒక ఆశాదీపం లభించింది. ఆ పేరే నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. గతంలో ఏ భారత ప్రధాని చేయని పని ఎర్రకోట మీద నుండి నరేంద్ర మోదీ చేసిర్రు. balochistan పేరెత్తి మద్దతు పలికిర్రు. అక్కడి స్వాతంత్ర పోరాట వీరుల గురించి కొన్నేళ్ల క్రితం ఆగస్టు 15 వేడుకల సందర్భంగా ప్రస్తావించారు. పాకిస్తాన్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డది ఆ దెబ్బతోటి. బలూచ్ తమ దేశం నుంచి విడిపడే కాలం దగ్గరలోనే ఉన్నదని ఇస్లామాబాద్ గ్రహించింది. పాక్ ఆర్మీ బలూచిస్తాన్లో మరింత రెచ్చిపోతూ వచ్చింది. మోదీ హైతో ముమ్కిన్ హై అని మనమే కాదు, బలూచ్ ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా అంటున్నారు. మోదీ పాకిస్తాన్ మీద దృష్టి పెట్టాక బలూచిస్తాన్లో పోరాటం సీన్ మొత్తం మారిపోయింది. అంతకుముందు నెహ్రూ టు సోనియా గాంధీ మన నాయకులు ఎవరూ బలూచ్ లిబరేషన్ ఆర్మీని పట్టించుకోలేదు. పాకిస్తాన్కు భయపడి వారి ఊసే ఎత్తే ప్రయత్నం కూడా చేయలేదు. కానీ మోదీ, ధోవల్ షా, జైశంకర్ రంగంలోకి దిగాక బిఎల్ఏ తొడగొట్టి పాకిస్తానీ సైనికుల్ని అడ్డంగా నరికేస్తా ఉన్నది. గత కొన్నేళ్లలో బలూచిస్తానీలు తమ Baloch liberation army alias BLA సహాయంతో పాకీల పని పడుతున్నారు. తెడ్డుకొచ్చిన డొక్కు బండి లాంటి షెహబాజ్ షరీఫ్ బలూచీల వెనుక ఇండియా ఉందని పదే పదే రొమ్ములు బాదుకొని ఏడుస్తున్నాడు. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ కూడా ఇండియా ఇండియా అంటూ కన్నీరు మున్నీరు అవుతున్నాడు. ఇంతవరకు బలూచీల వెనుక మేము ఉన్నామని ఇండియా ఎక్కడా చెప్పలేదు. మనం సాయం చేస్తున్నట్టు పాకీలు ఇంతవరకు ఆధారాలు చూపలేకపోయారు. అయినా కూడా ఏం దారం లేని దాడు బొంగరంగాళ్ళు మనల్ని ఆడిపోసుకుంటూనే ఉన్నారు. పర్లేదు. ఇంతకీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంది అంటారా? ఒకప్పుడు పాక్ ఆర్మీ సైనికుల బూట్ల చప్పుళ్ళు వింటే వణికిపోయే బలూచీ రెబల్స్ ప్రస్తుతం ప్యాంట్లు తడిచిపోయేలా దాడులు చేస్తున్నారు. కేవలం ఒక్క వారంలో, ఒకే ఒక్క వారంలో బలూచ్ ఫ్రీడమ్ ఫైటర్స్ 51 చోట్ల 71 భీకర దాడులు చేశారు. పాకిస్తానీ ఆర్మీ వాహనాలు ఎక్కడ కనిపించినా బాంబులతో లేపేస్తున్నారు. అంతేకాదు, సిపెక్లో భాగంగా బలూచిస్తాన్లో భారీగా పెట్టుబడులు పెట్టింది చైనా. డ్రాగన్ కూడా డ్రాయర్ తడిచే స్థితి తీసుకొచ్చారు బలూచీలు. చైనా నిర్మించిన గ్యాస్ పైప్ లైన్ పేల్చేసారు ఈ మధ్య. గత కొన్నేళ్లలో దాదాపు 60 మందికి పైగా చైనా జాతీయులు బలూచీల చేతిలో ఖతమయ్యారు. ఇక పాకీ సైనికుల డెడ్ బాడీ కౌంట్కి అయితే అంతే లేదు. 2025 సంవత్సరం లెక్క పూర్తిగా తేలాల్సి ఉన్నది. 2024లో మాత్రం 1000 మందికి పైగా పాకీ సైనికులు బలూచీల చేతిలో ఎగిరిపోయారు. ఇండియా ఆపరేషన్ సింధూర్లో భాగంగా 20 మంది పాకిస్తానీ సైనికుల్ని చంపగలిగింది అని ఇస్లామాబాద్ అధికారికంగా ఒప్పుకుంది. బలూచ్ వీరులు మాత్రం 1000 మందిని వేసేసారు. దీన్ని బట్టి మోదీ వ్యూహం ఎంత చీప్ అండ్ బెస్టో మనం అర్థం చేసుకోవచ్చు. ఖర్చు తక్కువ, కరములు ఎక్కువ అని దీన్నే అంటారు. సరే, ఇప్పుడు ఇక లేటెస్ట్ చాప్టర్లోకి వద్దాం. ఏప్రిల్ 22 పహల్గాం దాడి తర్వాత మే 7న ఇండియా చావగొట్టడం మొదలుపెట్టింది. మూలిగే పాకీ నక్క మీద బలూచిస్తాన్ల దాడులు తాటిగా ఎలవడ్డాయి. గత కొన్ని రోజుల్లో వరుస దాడులు చేస్తూ బలూచ్ ప్రావిన్స్లోకి ఊళ్ళు, పట్టణాలు, నగరాల్ని బిఎల్ఏ స్వాధీనం చేసుకుంటుంది. తాజాగా సీజ్ ఫైర్ ప్రకటన నేపథ్యంలో the republic of Balochistan దేశ ఏర్పాటు కూడా జరిగిపోయింది. బలూచ్ పోరాటంలో ముందు వరుసలో ఉన్న activist and writer Mir Yar Baloch X ఖాతాలో ఇండియాకి, ప్రపంచానికి కీలకమైన విజ్ఞప్తి చేసిండు. balochistan స్వతంత్ర దేశంగా ఏర్పాటు అయినట్టు మోదీని గుర్తించమంటూ ఆయన రిక్వెస్ట్ చేసిండు. అంతేకాదు, ఐరాసాను పీస్ కీపింగ్ ఫోర్స్ను పంపి తమ భూభాగం నుంచి పూర్తిగా పాకీలను, పాకీ సైన్యాన్ని వెళ్ళగొట్టాలని అభ్యర్థించిండు. ఇండియానే పెద్దన్నగా భావిస్తున్న బలూచీలు తమ దౌత్య కార్యాలయాన్ని ఢిల్లీలో ఏర్పాటు చేసే అవకాశం కూడా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. balochistan తనకు తాను స్వతంత్రం ప్రకటించుకుంటే అయిపోయిందా? పాకిస్తానీ సైన్యం ఊరుకుంటున్నదా? చైనా చూస్తూ కూర్చుంటుందా? అమెరికా డబుల్ గేమ్ ఆపుతుందా? EU, UK బలూచిస్తాన్ను గుర్తిస్తాయా? ఇంకా బోలెడు ప్రశ్నలు తలెత్తడం సహజమే. కానీ 2014కి ముందు ఈనాడు balochistan ఉన్న స్థితిని ఎవరూ ఊహించలేదు. భారత్ నుంచి కాశ్మీర్ విడిపోతుందని పగటి కలలు కన్నవారు ఉన్నారే కానీ balochistan పాక్ ఆర్మీ చేజారుతుందని ఎవ్వరు కూడా ఊహించలేదు. కానీ నేడు పాక్ ఆర్మీ చీఫ్ వసీం మునీర్, ప్రధాని షెబాజ్ షరీఫ్ కూడా బలూచ్ భూభాగంలో కాలు మోపలేని పరిస్థితి ఉంది. దీన్ని బట్టి ఏమర్థమవుతున్నది? 1947లో పాకిస్తాన్గా ఏర్పాటై 1971లో తూర్పు పాకిస్తాన్ అలియాస్ బంగ్లాదేశ్ను కోల్పోయిన జిహాదిస్తాన్ మరోసారి ముక్కలైపోయింది. ఈసారి 44% భూభాగం రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్గా చేజార్చుకున్నది. What next? Afghanistan తాలిబన్లు పాకీ తాలిబన్లతో కలిసి ఖైబర్ పఖ్తూన్ఖ్వాను లాగేసుకునే పనిలో ఉన్నారు. పిఓకే సంగతి తెలిసింది కదా, అది భారత్ భూభాగం, భారత్కే చెందుతుంది. రేపా మాపా అన్నది చిన్న అనుమానం అంతే. మరి మిగిలేదేంటి? కుక్కలు చించిన విస్తరాకు లాంటి పాకిస్తాన్ పంజాబ్, సింధ్ ప్రావిన్స్లతో కేవలం 20% మిగిలొచ్చు. అది కూడా సింధ్ దేశ్ అని మరో ముక్క విరిగిపోకపోతే. 2047లో స్వతంత్ర భారత్ 100 ఏళ్ళు పూర్తి చేసుకుంటుంది. 2047 నాటికి మత పిచ్చి పాకిస్తాన్కు 100 ఏళ్ళు నిండిపోతాయి. 100 ఏళ్ళు పూర్తి కావడం, 100 ఏళ్ళు నిండటం, బోత్ are not same. ఇప్పుడు ఏమందా మనం కామెంట్ల రూపంలో మీరు తెలియజేయాలి మిత్రులారా, తెలియజేయరబ్బా. మీ కామెంట్లు చదవాలని చెప్పేసి నాకు చాలా చాలా ఉత్సాహంగా ఉన్నది. And at the same time మన వీడియోకి లైక్ చేయాలి, షేర్ చేయాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరి, పక్కకున్న గంట కొట్టుర్రి. జై హింద్, మేరా భారత్ మహాన్.